అధికారం ఉంది, ఏం మాట్లాడినా చెల్లుతాది అంటే ఇక్కడ ఎవరు గాజులు తొడుక్కొని లేరు. ఇక్కడ కూడా మేము కూడా అన్నిటికీ సిద్ధంగానే ఉంటాం. దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడేది నేర్చుకోండి. మీరు రెచ్చిపోయి తిక్క తిక్క చేస్తే మనం కూడా అదే పద్ధతిలో పోతాం. ఆ పద్ధతి వద్దని నేను ఈరోజు అందరికీ అప్పీల్ చేస్తున్నా, అన్ని పార్టీల వారికి కూడా. కాబట్టి చెప్తున్నా, ఆ రకంగా మాట్లాడడం తప్పు అని నేను చెప్తున్నా. మీరు కూడా ఆ రకంగా చెప్పాలి. ప్రశాంతమైన నియోజకవర్గాన్ని, ప్రశాంతతని కాపాడదాం. ప్రజలు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి ఓట్లు వేస్తారు. ప్రజలు ఏ పార్టీ విధానం నచ్చితే వాళ్ళకి ఓట్లు వేస్తారు. కానీ మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఓట్లు వేస్తారు అనుకుంటే పొరపాటు. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి అవకాశం చాలా అరుదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా చాలా మంది చెప్తున్నా, పార్థసారథి గారు గారు గెలిస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు వెయ్యి కోట్లు ఖచ్చితంగా తెచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై రెండులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చారు, మున్సిపల్ గ్రౌండ్ లో మీటింగ్ పెట్టారు, అనౌన్స్ చేశారు రోడ్డు వైడనింగ్కి యాభై కోట్లు శాంక్షన్ అని. ఎక్కడ చేశారు శాంక్షన్? ఎక్కడ జరుగుతూ ఉంది? ఈరోజు బైపాస్ రోడ్ చేస్తున్నారు. ఎవరి నిధులు అది? సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అది bypass road. Medical college central government నిధులు. రెండు ఆసుపత్రుల ఆధునీకరణ కార్యక్రమం మా ప్రభుత్వం ఉన్నప్పుడే శాంక్షన్ అయింది, అది కంప్లీట్ అయింది, అది సెంట్రల్ గవర్నమెంట్ నిధులే. ఎక్కడ మీ రాష్ట్ర ప్రభుత్వం నిధులతో ఇన్ని కోట్లు తెచ్చాము, జీవోతో చూపించండి, చెప్పండి ప్రజలకి. మేము ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాట్లాడి ఇన్ని నిధులు తెచ్చాము, ఇంత డెవలప్మెంట్ చేసామని చెప్పండి. మేము కూడా హర్షిస్తాం, మేము కూడా స్వాగతిస్తాం. కానీ సెంట్రల్ నిధులతోన జరిగిన డెవలప్మెంట్ అంతా మేమే చేశామని చెప్పుకోవడం మంచి పద్ధతి కాదు. దయచేసి ఎవరు ఏమి ఏ పార్టీ విధానం ఏమనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. జూన్ మూడో తారీఖు కౌంటింగ్ జరుగుతుంది. జూన్ మూడో తారీఖు సాయంత్రానికే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మహిళా సోదరుమణులందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అనేది ఉండకూడదు. మాట్లాడేదానికి మేము పద్ధతితో రాజకీయాలు చేస్తాం కాబట్టి ఈ మాట్లాడేది ఎట్లుంటుందంటే, ఈరోజు నేను తిడితే రేపు వాళ్ళు తిడతారు, ఇదే అసహ్యం అవుతుంది, ప్రజల్లో అసహ్యం అవుతుంది. ఈ రాజకీయ నాయకులు ఏమి రోజు ఒకరినొకడు తిట్టుకుంటుంటారు అనేది అది రాకూడదనే మేము సహనంతో ఉన్నాం. ఎవరికి భయపడి కానీ మా రక్తంలోనే లేదు భయపడేది, అది వాళ్ళకు కూడా తెలుసు, అది వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ముఖ్య నాయకులు తెలుసు, వాళ్ళ క్యాడర్కి కూడా తెలుసు.
మా దగ్గర ఉన్న క్యాడరు నేను ఎంతమందిని కంట్రోల్ చేస్తానో నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కాబట్టి సోదరులు మాట్లాడే విధానము సరిగా మాట్లాడండి. మీరు చేసిన అభివృద్ధి చెప్పండి. మేము మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తాదని చెప్పాము. ఈ ఐదేండ్లో జరిగిన అభివృద్ధి ఏ గ్రాంట్తో జరిగింది అనేది కూడా చెప్తాము. తప్పు ఉంటే మీరు చెప్పండి, ప్రెస్ మీట్ పెట్టండి, తప్పు ఉంటే చెప్పండి. అంతేగాని ఏదో నోరుంది, అధికారం ఉంది, ఏం మాట్లాడినా చెల్లుతాది అంటే ఇక్కడ ఎవరు గాజులు తొడుక్కొని లేరు. ఇక్కడ కూడా మేము కూడా అన్నిటికీ సిద్ధంగానే ఉంటాం. దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడేది నేర్చుకోండి. మీరు ఇదే పద్ధతిలో ఉంటే నేను కూడా ఏం చేయాలో నాకు కూడా తెలుసు, నేను కూడా చేస్తాను. దయచేసి ప్రశాంతమైన నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉండడానికి సహకరించండి అని వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ, రేపు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా మనము వాల్మీకి సోదరుడైన మరి పార్థసారథి గారి గుర్తు భారతీయ జనతా పార్టీ గుర్తు, కమలం గుర్తు, అదేవిధంగా ఎంపీ గుర్తు పంచలింగాల నాగరాజు గారి గుర్తు సైకిల్ గుర్తు, ఈ రెండు గుర్తుల పైన మీ అమూల్యమైన ఓట్లు వేసి వేయించి పెద్ద మెజార్టీతో ఇద్దరిని గెలిపిస్తారని ఆశిస్తూ, ఈ ఇక్కడ ఈ ప్ర ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన క్యాడర్ మీరందరూ కూడా సమిష్టిగా ఏ బూతుల్లో ఎట్లా ప్రచారం, ఆయన క్యాండిడేట్, నేను ఎలక్షన్ ఏజెంట్, నేనే ఎలక్షన్ ఏజెంట్, నేను తిరుగుతా, ప్రతి వాడికొస్తా, ప్రతి బూత్కొస్తా, ఎవరు ఎవరికి భయపడద్దండి. రాబోయే ప్రభుత్వం మంది, అవతల వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటే మనము జాగ్రత్తగా ఉంటాం. వాళ్ళు రెచ్చిపోయి తిక్క తిక్క చేస్తే మనం కూడా అదే పద్ధతిలో పోతాం. ఆ పద్ధతి వద్దని నేను ఈరోజు అందరికీ అప్పీల్ చేస్తున్నా, అన్ని పార్టీల వారికి కూడా. కాబట్టి రేపు జరిగే ఎన్నికల్లో మనమందరూ కూడా ఇక్కడున్న నాయకులందరూ కూడా సమిష్టిగా వీళ్ళిద్దరిని గెలిపించేదానికి మేము కృషి చేస్తాం, తప్పకుండా గెలుస్తాం. ఇది ఒక రికార్డుగా ఆదోన్లో ఒకప్పుడు బీజేపీ మున్సిపల్ చైర్మన్ గెలిపించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ రోజు కూడా మరి బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించే బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు తీసుకొని గెలిపిస్తాం. విజయం తప్పకుండా వర్తిస్తుంది. ప్రజల్లో బ్రహ్మాండమైన వ్యతిరేకత ఉంది, దాన్ని అందరూ ఉపయోగించుకొని రేపు జరిగే ఎన్నికల్లో విజయం సాధిద్దాం. మరి మీరందరూ కూడా మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు మీరు ఎంతో ఘనంగా మా అందరిని రిసీవ్ చేసుకొని మరి సహకరించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.